అను, నీకు ఒకటి అడుగుతాను చెప్పు.
ఏంటండి? ఏంటది?
ఇప్పుడు మన పెళ్ళి ఐదు సంవత్సరాలు అవుతుంది కదా, నీకు మీ అమ్మ వాళ్ళు గుర్తుకొస్తారా?
అయ్యో, ఎందుకు గుర్తుకు రారండి, గుర్తుకొస్తారు.
అవునా? సరే.
అదేంటి, ఎందుకు అలా అడుగుతున్నారు?
అను, నీకోసం ఏం తెచ్చాను చూడు.
ఏంటండి? ఏంటిది? డ్రెస్?
ఆ,
thanks అండి, చాలా బాగుంది.
బాగుందా? సరే ఇప్పుడు చెప్పు, ఇంకా మీ అమ్మ వాళ్ళు గుర్తుకొస్తున్నారా నీకు?
ఎందుకు గుర్తుకు రారండి, మీరు ఎంత ప్రేమ చూపించినా, ఎంత బాగా చూసుకున్నా కన్న ప్రేమ కన్న ప్రేమే కదండి. అదేంటి, ఏమైంది ఈయనకి ఇలా అడుగుతున్నారు?
బంగారం, నీకు మమ్మీ అంటే ఇష్టమా డాడీ అంటే ఇష్టమా?
మమ్మీ ఇష్టం.
మమ్మీయేనా?
ఏంటండి, ఏమైంది మీకు?
అది నువ్వేమో మీ అమ్మ అంటే ఇష్టం అని చెప్తున్నావు, మన పాపేమో నాకు మమ్మీ అంటేనే ఇష్టం అని చెప్తుంది.
మరి కన్న ప్రేమ కదండి.
మరి నేనేం తప్పు చేశానే? మన పెళ్ళైన ఆరు నెలలకే నన్ను మమ్మల్ని దూరం చేశావు.